కోహినూరు అంటే పర్షియన్ భాషలో వెలుగుల కొండ లేదా కాంతి శిఖరం అని అర్థం అన్నమాట. దాని చివరి సొంతదారు ఎలిజబెత్ అస్తమయంతో కొత్త స్వామి చార్లెస్ III రాజ్యాభిషిక్తుడు కావడంతో ఆ వెలుగుల కొండ మళ్ళీ మన దేశంలో ముఖ్యంగా సామాజిక మాధ్యమాల్లో సంచలనాత్మకంగా చక్కర్లు కొడుతుందన్నమాట. ప్రపంచం అబ్బురంగా చెప్పుకునే కోహినూరు వజ్రం గురించి ఆసక్తికరమైన వాస్తవం ఒకటి ఉంది. అది వరంగల్లోని భద్రకాళి అమ్మవారి ఆలయం నుంచి అపహరణకు గురైన ఆస్తిని. కృష్ణా తీరంలోని కొల్లూరు గుణంలో పుట్టిన ఈ వజ్రం కాకతీయుల నుంచి ఢిల్లీ సుల్తాన్ పరంగా క్రమంగా మొఘల్ చక్రవర్తులు, పర్షియన్ షాలు, ఆఫ్ఘన్ పాలకులు, పంజాబ్ మహారాజా చేతులు మారి అంతిమంగా బ్రిటిష్ రాజు కుటుంబ సొత్తుగా వెలుగొందిందని ఇది లెక్కలేస్తున్నమాట. ఇది క్రీస్తు 1310లో కాకతీయ సామ్రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్న ఖిల్జీ సైనిక సర్దార్లు భద్రకాళి ఆలయాన్ని ధ్వంసం చేసి అమ్మవారి ఎడమకన్నుగా ఉన్న కోహినూరు వజ్రాన్ని స్వాధీనం చేసుకుని ఢిల్లీకి తీసుకువెళ్లారు. మరింత స్పష్టంగా చెప్పాలంటే కోహినూరు వజ్రాన్ని వరంగల్లోని భద్రకాళి అమ్మవారి విగ్రహం నుంచి తస్కరించారు. ఇది నేటి జనసామాన్యానికి తెలియని నిజం అని కొంతమంది చెప్తున్నారు అనమాట. అలా అపహరణకు గురైన వజ్రం మొఘల్ చక్రవర్తుల కాలంలో మాత్రమే వెలుగులోకి వచ్చింది. 1526లో ఆ వజ్రం మొఘల్ సామ్రాజ్య స్థాపకుడు బాబర్ స్వాధీనంలోకి వచ్చింది. ఆయన సౌందర్యోపాసనకు దాన్ని స్వయంగా బాబరు వజ్రంగా పిలుచుకుని మురిసిపోయేవాడు. బాబరు, ఆయన కుమారుడు హుమయూను తమ జ్ఞాపకాల్లో కోహినూరు the diamond of బాబర్గా ప్రస్తావించారు. దాని మూలాలను వివరించారు. యావత్ ప్రపంచానికి 2.5 రోజుల పాటు ఆహారం సమకూర్చేందుకు అయ్యే వ్యయాన్ని ఆ వజ్రం విలువగా బాబర్ పరిగణించారని ఆ రోజు లెక్క అన్నమాట. యావత్ ప్రపంచానికి 2.5 రోజుల పాటు ఆహారం సమకూర్చేంత విలువ అనమాట, దాని వ్యయం అనమాట ఆ రోజుని అతను బాబర్ చెప్పినప్పుడు. యుద్ధంలో ఓడిపోయిన హుమయూను పర్షియన్ ఆశ్రయం పొందాడు. తను ఆదరించి భారత్లో రాజ్యాధికారాన్ని తిరిగి కైవసం చేసుకు సహకరించిన పర్షియన్ రాజుకు హుమయూను ఆ వజ్రాన్ని బహుకరించాడనమాట. తరువాత షాజహాన్ కాలంలో మళ్ళీ మొఘల్ చక్రవర్తి చేతులకి వజ్రం వచ్చింది. సొంత సోదరుని చంపి తన తండ్రిని జైల్లో పెట్టిన ఔరంగజేబు ఆ వజ్రాన్ని లాహోర్ తీసుకువెళ్ళి అక్కడ బాద్షాహీ మసీదులో ఉంచాడు. 1739లో భారత్పై ఇరాన్ చక్రవర్తి నాదిర్ షా దండయాత్ర వరకు అది ఆ మసీదులోనే ఉంది. లాహోర్ తీసుకెళ్ళి అక్కడ బాద్షాహీ మసీదులో ఉండేది అనమాట. ఆగ్రా, ఢిల్లీ నగరాలు ఎటువంటి మినహాయింపు లేకుండా దోచుకున్న నాదిర్ షా దాంతోపాటు నెమలి సింహాసనాన్ని, కోహినూరు వజ్రాన్ని కూడా పర్షియాకు తీసుకెళ్ళాడు. అతడే ఆ వజ్రానికి కోహినూరు అని నామకరణం చేశాడు. 1739లో ఆ పేరు ప్రస్తావన ఎక్కడా లేదనమాట. అంతవరకు బాబరావు డైమండ్ అనేవారు అనమాట. 1747లో నాదిర్ షా వారసు నుంచి ఆఫ్ఘన్ పాలకుడు అహ్మద్ షా దుర్రాని చేతిలోకి వచ్చిందనమాట ఈ కోహినూరు వజ్రం. 19వ శతాబ్ద ఆరంభంలో ఆఫ్ఘనిస్తాన్పై పట్టుకు బ్రిటిష్ ఇండియా, రష్యాలో తీవ్ర ప్రయత్నాలు చేసిన క్రమంలో దుర్రాని వారసుడు షా హుజా రాజ్యాన్ని కోల్పోయి లాహోర్లో ఆశ్రయం పొందాడనమాట. తనను అన్ని విధాలు ఆదరించిన నాటి పంజాబ్ పాలకుడు రంజిత్ సింగ్కు కృతజ్ఞతగా షా కుంజా కోహినూర్ను కానుకగా ఇచ్చారనమాట. అంటే పంజాబ్ పాలకుడు రంజిత్ సింగ్కు ఇతను సాయం చేశాడు కదా, ఈ రంజిత్ సింగ్ అన్నవాడు ఈ షాకి, అతనికి గిఫ్ట్గా కోహినూరు వజ్రాన్ని ఇచ్చారనమాట. మహారాజా రంజిత్ సింగ్ తన చివరి రోజుల్లో ఈ వజ్రాన్ని జగన్నాథ ఆలయంలోని దేవతకి బహుకరించాలని భావించాడు. అయితే బ్రిటిష్ అధికారులు రంజిత్ సింగ్ అభీష్టాన్ని పట్టించుకోలేదు. రంజిత్ సింగ్ అనంతరం పంజాబ్ను ఆక్రమించుకున్న ఆయన వారసుల చేతే కోహినూరుని విక్టోరియానికి కానుకగా ఇప్పించారు. 1851లో లండన్లో జరిగిన the great ఎగ్జిబిషన్లో దాన్ని ప్రదర్శించారు. ఆ తర్వాత అది లండన్ టవర్ లండన్ చేరి బ్రిటిష్ రాజు కుటుంబ వ్యక్తిగత ఆస్తుల్లో ఒకటిగా మారిపోయిందనమాట. ఇది స్టోరీ.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.